తెలియదు. బాజార్లకు పోయినా ఇంట్లో చెప్పకుండా మళ్ళీ ఇంటికి వచ్చినాక నాయన అడిగింది, ఎక్కడ పోయినావు రా అని. అయితే అక్కడ పోయిన బాజార్లు, ఎక్కడ రా బాజార్లు అంటే అక్కడ విగ్రహం ఉంటుంది చూడు, స్టాచ్యూ ఉంటుంది చూడు, ఆయన గడ్డికి ఇట్లా చూపెడుతుంటాడు. మా నాయన అన్నాడు, గడి దిక్కు చూపెట్టోడు కాదురా, దేశానికే దిక్కు చూపెట్టిన మహానుభావుడు అంబేద్కర్ గారు. అయినా నాకు అర్థం కాలేదు. వాళ్ళేమో న్యాయవాదులు, తాత నాయన వాళ్ళకి తెలుసు, నాకైనా చిన్నపిల్లల నుండి అర్థం కాలేదు. దేశానికే దిక్కు చూసిన మహానుభావుడు అంటే నాకు అర్థం కాలేదు. తర్వాత చదివిన మంచి స్టూడెంటే ఉంటిని, ఇంటర్మీడియట్కి పోయినా. ఇంటర్మీడియట్లో నాకు ఇంజనీరింగ్ కావాలని ఉండే. అక్కడ ఉస్మానియా యూనివర్సిటీలో ఇంజనీరింగ్ సీట్ కావాలి. నేను మంచి స్టూడెంట్ ఉండే కానీ దొరకలేదు. అప్పుడు తెలిసింది ఏంటంటే అంబేద్కర్ వల్లనే నాకు సీట్ రాలేదు, రిజర్వేషన్స్ వల్లనే నాకు సీట్ రాలేదు. అప్పుడు తెలిసింది. ఎందుకంటే అప్పుడు అంబేద్కర్ అంటే తెలిసింది ఏంది, సామాజిక న్యాయము, దళిత నాయకుడు, రిజర్వేషన్స్, అంతకంటే ఎక్కువ తెలియదు. దాని తర్వాత ఇట్లా తిప్పలు పడి మద్రాసు చదువుకున్న ఇంజనీరింగ్, అమెరికా పోయి 20 ఏళ్ళు ఉంటిని. అంబేద్కర్ గారి గురించి మర్చిపోయినా. వచ్చినాక తెలంగాణ ఉద్యమం, తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ కొరకు పోరాడినాం. అప్పుడు ఏదో కష్టపడ్డాము, ఏదో చేసినాము, ఎంపీగా గెలిచినాం. గెలిచినాక ఇక పోవాలి, ఊరు ఊరు తిరగాలి, ఏదో సీసీ రోడ్లో ఏదో ఫౌండేషన్ వేయాలి, ఏదో మీటింగ్ పోవాలి. సీసీ రోడ్ మీటింగ్ వస్తే సార్ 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 పక్కకు అంబేద్కర్ స్టాచ్యూ ఉంది సార్, దానికి దండేయాలి. సరే, అప్పుడు కూడా రాజకీయాలకు వచ్చినాక కూడా నాకు అంబేద్కర్ ఎవరో తెలియదు. ఇక చేయాలి సార్, ఎందుకంటే తప్పు పడతారు సార్ దళితులు, వాళ్ళ ఓట్లు కూడా మనకు రావాలి, అందుకే పోయి ఓటే వేయాలి అని చెప్పింది. అయితే అదొక రాజకీయ అవసరమైంది. అది నాకే కాదు, ప్రతి రాజకీయ నాయకుడికి, ప్రతి పార్టీకి అది అవసరమైంది. అంబేద్కర్ అంటే పోయి పూలదండ వేయాలి. ఆ దుమ్ము అట్లే ఉంటుంది, భుజం మీద ఉన్న పావురూపి అట్లే ఉంటుంది, పోయి అంబేద్కర్కి ఇవ్వాలి, రాజకీయ అవసరం ఉన్నాయి. తర్వాత 2016లో నన్ను పార్లమెంటు యూనివర్సిటీ ఆఫ్ షికాగో పంపించింది వారం కొరకు. నాతో పాటు డాక్టర్ నరేంద్ర జాదవ్ను పంపించింది. ఆయన రాజ్యసభ మెంబర్, నేను లోక్సభ మెంబర్. మాతో పాటు శైలజా కుమారి, ఒక దళిత నాయకురాలు, కాంగ్రెస్లో పెద్ద నాయకుడు, ఆమె కూడా వచ్చింది. అట్లా ఐదుగురు మంది పంపించిండ్రు. వారము అక్కడనే ఉంటిమి, ఒక్కొక్కరు పక్క పక్క రూమ్లా. అప్పుడు తెలిసింది ఏంటంటే ఈ ప్రొఫెసర్ నరేంద్ర జాదవ్ ఎవరైతే ఉండ్రో అన్నిట్లా దేశంలో అన్నిట్లా పెద్ద ఎక్స్పర్ట్ అంబేద్కర్ మీద 40 పుస్తకాలు రాసిండు. ఆయన పూనా యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ ఉండే. ఆయన కులము మహర్, అంటే అంబేద్కర్ కులమే. ఆయన నా పక్క రూమ్లో, నాకేమో అంబేద్కర్ గురించి ఏం తెలియదు. అప్పుడు నేను తెలుసుకున్నా, ఇన్ని పుస్తకాలు ఇచ్చిండ్రు, ఎన్నో రోజు ఆ 7 రోజులు ఉంటే బాగా తెలుసుకున్నా, ఆయన మీద గౌరవం బాగా పెరిగింది. దాని తర్వాత కోవిడ్ వచ్చింది. కోవిడ్ వచ్చినాక నేను ఒక కోర్స్ చేసిన, హార్వర్డ్ యూనివర్సిటీ లా కోర్స్ చేసిన.
ఏంటంటే లా కోర్స్ పేరు Justice, What is the Right Thing, అంటే న్యాయము అంటే ఏంది అని. 6 నెలల కోర్సు, నాకు ఆ సర్టిఫికేట్ కూడా వచ్చింది. అప్పుడు అంబేద్కర్ అర్థమైంది నాకు. కోవిడ్ వచ్చినాక నిజమైన అంబేద్కర్ అర్థమైంది. అయితే నాకు అర్థమైంది కొంచెం చెప్తా. తను చెప్పింది, నరేంద్ర జాదవ్ గారు చెప్పింది చెప్తా. వారిని ఇక్కడ రమ్మన్న 3 నెలల కింద, దానికి ముఖ్య అతిథులు ప్రసాద్ గారే ఉండే, అంబేద్కర్ గారు వచ్చి మంచి భాషణ ఇచ్చారు. మన నరేంద్ర జాదవ్ గారు వచ్చి అంబేద్కర్ మీద మంచి భాషణ ఇచ్చిండ్రు. మన స్పీకరే ముఖ్య అతిథి ఉండే. ఆయన చెప్పినవి, ఆయన నేర్చుకునేవి, చదివినవి నేను కొన్ని చెప్తాను. ఆయన అవమానాలు భరించిన నాయకుడు ఆయన కంటే పెద్ద నాయకుడు లేడు. అన్ని అవమానాలు భరించిండ్రు, అందరూ ఆయనను అవమానించిండ్రు, అన్ని పార్టీలు అవమానించిండ్రు, అందరూ కూడా ఆయనను అణగదొక్కుతందుకు ప్రయత్నాలు చేసిండ్రు. ఇప్పుడు అన్ని పార్టీలు, అందరు నాయకులు గౌరవం ఇస్తారు అంబేద్కర్ గారికి. బతుకున్నప్పుడేమో అట్లా, ఇప్పుడేమో ఇట్లా. అయితే ఆయన గురించి చెప్పాలంటే ఎన్నో ఉన్నాయి. ఎంతో మంది గొప్ప నాయకులు ఉండే, గాంధీ గారు, నెహ్రూ గారు, సర్దార్ పటేల్, ఎంతో మంది నాయకులు ఉండే. ఎంతో మంది నాయకులు విదేశాలు పోయి చదువుకున్నారు, లా చేసిండ్రు, లా చదువుకున్నారు గాంధీ గారు అని నెహ్రూ. కానీ అంబేద్కర్ గారు ఒకరే ఇంగ్లాండ్లోనే కాదు, వీళ్ళు ఇంగ్లాండ్లో చదువుకున్న వాళ్ళు, వేరే నాయకులు అందరూ. ఈయన ఒక్కడే ఆ రోజుల్లో ఆ నాయకుడు అమెరికాలో చదివిండు, మళ్ళీ ఇక్కడ ఇంగ్లాండ్లో చదివిండు. దాని ప్రాముఖ్యత ఉంది, ఎందుకంటే ఇక్కడ ఈ ప్రాంతంలో ఉంటే ఓ ఆలోచన ఒక తీరు ఉంటుంది, ఆ ప్రాంతం చదివితే ఆలోచన ఒకటి ఉంటుంది. ఇక్కడ రాజులు, రాజరికము, రాణీలు, హౌస్ ఆఫ్ లార్డ్స్ ఉంటుంది ఇంగ్లాండ్లో. అక్కడనేమో నల్లోళ్ళు తెల్లోళ్ళు, Martin Luther king ఉంటుంది. ఈయన పిహెచ్డి చేసిండు. వాళ్ళు ఓన్లీ లా చదివిండొచ్చు, కానీ ఈయన ఒక్కడే ఒక్కడు పిహెచ్డి చేసిండు. ఒక పిహెచ్డి కాదు, మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇంకో పిహెచ్డి చేసిండు. ఎన్నో సబ్జెక్ట్స్ మీద ఆయన కమాండ్ ఉండే. ఉత్త లా జస్టిస్ మీదనే కాదు, ఎలక్ట్రిసిటీ మీద, వాటర్ మీద, ఎకానమీ మీద, ఆర్థిక శాస్త్రం మీద, ఎన్నో వాటిలలో ఆయన నిపుణుడు ఉండేది. ఆయన స్వాతంత్రం కన్నా ముందు హర్ మ్యాజెస్టీస్ ఎగ్జిక్యూటివ్ కమిటీలో మెంబర్ ఉండే. ఎందుకు? దళితుడున్నని కాదు, ఎందుకంటే అప్పుడు రాణి గుర్తించింది ఈయననే ఎక్స్పర్ట్ ఇన్ అని, లేబర్ లాస్ మీద, ఎలక్ట్రిసిటీ మీద. అది ఫామ్ అవుతుంది. చాలా మందికి తెలియదు ఏంటంటే అంబేద్కర్ ఏ పార్టీ లేకుండే ఒక పార్టీని సృష్టించిండు. ఏంది? షెడ్యూల్డ్ కాస్ట్ ఫెడరేషన్ అని. ఇప్పుడు దాని తర్వాత రిపబ్లికన్ పార్టీ అయింది. దాని అధ్యక్షుడు మాతో కూర్చుంటాడు ఇప్పుడు, కానీ అప్పుడు ఏ పార్టీకి చెందలేదు. అయితే కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీలో ఆయనకు సీట్ దొరకాలంటే ఎవ్వరు కూడా సహకరించలేరు. అప్పుడు ఎవ్వరు కూడా నా సీట్ నాకే ఉండాలి, ఆమె సీటే లేదు. అప్పుడు ఒక హిందూ మహాసభ నాయకుడు మదన్ మోహన్ మాల్వియా గారు నా సీట్ తీసుకో, ఎందుకంటే ఎవ్వరు కూడా ఆయనను పైకి రానియలేదు, నా సీట్ తీసుకో, ఆయన సీట్ వదిలిపెట్టి ఈయనకి ఇచ్చిండు మదన్ మోహన్ మాల్వియా. అప్పుడు అట్లా ఆయన కాన్స్టిట్యుయెన్సీ అసెంబ్లీకి వచ్చిండు. కానీ అసెంబ్లీకి వస్తే ఆయనకు వేరే నాయకులకు ఫరక్ ఏంటంటే ఆస్మాన్ జమీన్ ఫరక్. నేను స్కూల్ పిల్లగాన్ని, వీళ్ళందరేమో కాలేజ్ పిల్లలు, నాకు వాళ్ళకి ఎంత ఫరక్ ఉంటుంది? వాళ్ళ దగ్గర పోతే నేను చిన్నగా కనబడతా. అందరు నాయకులు చిన్నగా ఉండేది. అందుకే ఎంతో మంది నాయకులు ఆయన సహించలేరు, ఆయన పైకి రానియలేదు. మదన్ మోహన్ మాల్వియా గారు సీట్ ఆయన వదిలిపెట్టి ఇప్పించిండ్రు. అక్కడనే ఆయన ప్రాంతం ఉన్నోళ్ళు కూడా ఆయన కోటేసిండ్రు. అందుకే దాని తర్వాత ఏమైందంటే ఆ ప్రాంతంలో అందరు హిందువులు ఉన్నా కూడా దాని తర్వాత కక్షతోటి జస్సూర్ కూనాను పాకిస్తాన్లో కలిపేసిండ్రు కక్షతోటి, ఎందుకంటే వాళ్ళు అంబేద్కర్కు సపోర్ట్ ఇచ్చిండ్రని. ఇవన్నీ చరిత్రల మేము వాస్తవాలు చూసుకోండి. దాని తర్వాత తను కాన్స్టిట్యూషన్ రాస్తానికి చైర్మన్ అవుతాడు. ఎందుకు? ఓ దళితులు వస్తే దళితులు అందరు నోరు మూసుకుంటారని కాదు, ఈయన కంటే పెద్ద సమర్థులే లేదు. ఇద్దరు పిహెచ్డి వచ్చిన వాళ్ళు అసలు ప్రపంచంలో ఏషియా ఖండంలో ఇండియా ఇడిచిపెట్టండి, ఏ నాయకుడు కూడా పిహెచ్డి లేకుండే, రెండు సబ్జెక్టులలో పిహెచ్డి. అంటే రాజ్యాంగం రాస్తుంది కేవలం లాయే కాదు, రాజ్యాంగం అంటే దేశ భవిష్యత్తు వాళ్ళ చేతులు ఉంటుంది. దేశ డెవలప్ కావాలంటే దేశంలో సాగునీరు ఎట్లా వస్తుంది, ఎలక్ట్రిసిటీ ఎట్లా వస్తుంది, మన రూపాయి విలువ ఎట్లుండాలి, ఇవన్నీ కూడా జ్ఞానం ఉన్న ఆయనకే. ఈయన ఒక్కడే సమర్థునుండే, అందుకే ఈయన చేసిండ్రు. తర్వాత చేసినాక స్వాతంత్రం వచ్చింది, రాజ్యాంగం రాసిండ్రు. క్యాబినెట్ మంత్రిలో మొట్టమొదటి లా మంత్రి ఉండే, లా మినిస్టర్ ఈయనే ఉండే. కానీ అప్పుడున్నట్టు క్యాబినెట్ ఈయన నెగ్లనీయలేరు. అయితే ఆయన ఏ పార్టీ లేకుండా అయినా అయితే రాజీనామా ఇచ్చేస్తాడు, నేను వద్దు, లా మినిస్టర్ ఉండి నాకు లా జడ్జెస్ని ఎవరు అపాయింట్ చేస్తారు, ఎవరేం చేస్తారు, నా చేతిలో లేవు అని రాజీనామా చేసి ఉత్తరం రాసిస్తాడు. అయితే ఆ రాసిచ్చిన ఉత్తరము క్యాబినెట్ మంత్రి రెసిగ్నేషన్ రాసిస్తే రాజీనామా ఉత్తరం ఇప్పుడు ఉండాలి కదా, ఆ ఉత్తరం మాయమైపోయింది. ఆ ఉత్తరము మన దగ్గర ఇప్పుడు తెలిస్తే ఏ కారణాల వల్ల ఆయన రెసిగ్నేషన్ చేసిందో తెలుస్తుంది, కానీ అది మాయమైపోయింది ఆ ఉత్తరం. దాని తర్వాత ఇవన్నీ వాస్తవాలు మీరు చెక్ చేసుకోండి. దాని తర్వాత ఆయన ఎంపీగా కొట్లాడుతందుకు బొంబాయి ఈస్ట్ నుంచి నిలబడతారు. నేను ఇప్పుడే ఇది రాజకీయాల గురించి ఎక్కువ మాట్లాడే, ఏ పార్టీ పేరు చెప్పను. అప్పుడు రెండు పెద్ద పార్టీలు ఉండే, ఇద్దరు ఒకరికొకరు కొట్లాడుతుండే. కానీ అంబేద్కర్ ఓడగొడుతందుకు రెండు పార్టీలు కుంభకైతాయి. రెండు, ఇది 1952, 52ల రెండు పార్టీలు కుంభక్కయ్యి అంబేద్కర్ పిఏను కొనుక్కొని, ఆ పిఏ పేరు, అంబేద్కర్ దగ్గర పనిచేసిన పిఏ నారాయణ్ షడోబా కజ్రోల్కర్ను కొనుక్కొని, ఆయన పిఏను ఆయనకు అగేన్స్ట్ పెట్టి, ఆయనకు పైసలు ప్రచారం ఇచ్చి, ఈ రెండు పెద్ద పార్టీ ఆ రోజు భారతదేశంలో ఉన్నది. ఒకటే ఒక పార్టీ, అది నిన్న పుట్టిన పార్టీ. అంటే ఇది 52లో అయింది ఎలక్షన్. నిన్న పుట్టిన పార్టీ ఏది? జనసంఘ్ పార్టీ. 51లో పుట్టిన పార్టీ మాత్రమే ఆయనకు సహకరిస్తుంది. అయితే ఓడిపోతాడు. రాజ్యాంగం రాసినంత గొప్ప వ్యక్తిని ఓడగొడతాడు. మళ్ళోసారి నిలబడితే మళ్ళోసారి ఓడగొడతాడు. అదే కాదు, ఆయన గుర్తింపు లేకుండా కావాలని ఆయన ఓడగొట్టిన ఆయనకు పద్మభూషణ్ బిరుదిస్తారు. అంబేద్కర్ గారికి గుర్తింపే లేదు. ఇవన్నీ వాస్తవాలు. అయితే అంబేద్కర్ గారు నిజంగానే ఆయన చెప్పాలంటే ఉంటే కొంత డబ్బునే ఖతం చేస్తాను. కానీ నేను ఒక పాత్రనేనండి. ఈరోజు నా జేబులో రూపాయి బొమ్మ ఉంటే, 100 రూపాయల బొమ్మ, 100 రూపాయలు ఉంటే దాన్ని ఆయన బొమ్మ ఉండదు. ఆర్బీఐ సృష్టించింది ఆయన. రూపాయి మీద థీసిస్ రాసింది ఇది. రూపాయి మీద థీసిస్ రాసిండు. రూపాయి విలువ ఎంత ఉండాలి, మనం వేరే దేశాలతో ఏ ఒప్పందం ఉంటే దీని విలువ పెరుగుతుంది, ఏ ఒప్పందం ఉంటే ఈ విలువ తగ్గుతుంది. దీని మీద ఆయన సృష్టించిన ఆర్బీఐ ఇది చెపాయించి ఆయన పేరు లేకుండా, ఆయన బొమ్మ లేదు. ఉండాలి, పెద్ద మనుషుల బొమ్మ ఉండాలి. కానీ ఒక నోట్ మీద, ఓ 10 రూపాయల నోట్ మీద, 500 నోట్ మీద, దేని మీద ఉండాలి కదా. ఎక్కడన్నా లేకుండా చేసింది. తర్వాత ఈరోజు మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కృష్ణా జలాల మీద పోరాడుతున్నారు. గట్టిగా పోరాడాలి, అందరూ కూడా కలిసి పోరాడాలి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి బలం ఇవ్వాలి. కానీ ఎక్కడ కొట్లాడాలి ఉత్తమ్ కుమార్ రెడ్డి? న్యాయం ఎక్కడ వస్తుంది ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి? మన తెలంగాణకు కృష్ణా నదుల మీద అంటే సిడబ్ల్యూసి దగ్గర వస్తుంది. Central Water Commission, CWC సృష్టించినోడు ఎవరయ్యా? అంబేద్కర్ గారే. కరెంటు, ఎలక్ట్రిసిటీ అమెండ్మెంట్ బిల్ పెట్టినాం. కరెంట్ అంటే ఒక రాష్ట్రం ఎక్కువ ఉంటుంది, ఒక రాష్ట్రం తక్కువ, ఒక రాష్ట్రం ఎక్కువ ఉపయోగిస్తారు, ఒక రాష్ట్రం తక్కువ ఉపయోగిస్తారు. అందుకే కరెంట్ అనేది సెంట్రల్ సెంట్రల్ కంట్రోల్ ఎక్కువ ఉంటే అది దేశానికి లాభము, తక్కువ ధరల కరెంట్ అన్ని రాష్ట్రాలకు అందుతాయని ఎలక్ట్రిసిటీ బోర్డులు మళ్ళీ అక్కడ ఇవి చేసింది అంబేద్కర్ గారే. ఎందుకంటే వాళ్ళకు ఎకానమీ మీద, ఆర్థిక శాస్త్రం మీద చాలా తెలుసు. అయితే ఎకానమీ మీద, రిజర్వేషన్స్ మీద కూడా అది కేవలం సామాజిక న్యాయము వెనుకబడిన వాళ్ళ ముంగటు కాదు, దేశం ముంగటు వాళ్ళంటే, దళితులు ముంగటు వాళ్ళంటే కాదు, దేశమే ముంగటు వాళ్ళంటే రిజర్వేషన్స్ ఉండాలి. ఆయన అంటాడు, అమెరికా గొప్ప దేశం ఎందుకు, ధనవంత దేశం ఎందుకు, ఆడ కోటీశ్వరులు ఉన్నందుకు కాదు, అక్కడ పేదోళ్ళ జేబులలో పైసలు ఉంటాయి, అందుకే అమెరికా ధనవంత దేశం. ఎందుకంటే పేదోళ్ళ జేబుల పైసలు ఉంటేనే ఒక పారిశ్రామికవేత్త ఒక సబ్బులు మ్యానుఫ్యాక్చర్ లేకుంటే మోటార్ సైకిళ్ళు మ్యానుఫ్యాక్చర్ చేసే పారిశ్రామికవేత్తకు ఆ మోటార్ సైకిల్ కొంటారు, ఆ సబ్బులు కొంటారు, అప్పుడే వాళ్ళైతుంది, వాళ్ళ వాళ్ళ ఉద్యోగం అవుతుంది. దళితులు పెంచితే దళితులే కాదు మొత్తం దేశాన్ని పెంచినట్టు. మీది ఇటుకని తీస్తే 10 ఇటుకలు ఉంటే మీది ఇటుకని మీదికి లేపితే సరే, కానీ కింద ఇటుకని మీదికి లేపితే మొత్తం దేశం లేస్తారని అది అమర్త్య సేన్ అన్నాడు. అయితే అమర్త్య సేన్ అని ఆయన ఒక ఎకానమిస్ట్, ఆయన అంటాడు ఎకానమీలో నా తండ్రి, ఆయనకు నోబెల్ ప్రైజ్ వచ్చింది, నా తండ్రి అంబేద్కర్ గారు అంటాడు. నిజంగానే చెప్పాలంటే ఎంత ఉంటుంది అంబేద్కర్ అంటే, ఆయనకు మొట్టమొదలు దేశం మీద ప్రేమ. ఆయన రెండు ఇండియా పాకిస్తాన్ పోవద్దు, ఇప్పుడే ఇండియా పాకిస్తాన్ వేరే కావద్దు, కలిసి ఉండాలి, అన్ని మతాలు కులాలు కలిసి ఉండాలి అని పార్టీషన్ వ్యతిరేకంగా ఉండే. కానీ ఇంకా ఎట్టి పరిస్థితులు అయ్యేది ఉంటే ప్రజలను అడగండి, మీరు మీరు నిర్ణయాలు తీసుకోవద్దు, అటు జిన్నా ఇక్కడ నెహ్రూ కాదు, ప్రజలను అడిగి చేయండి అని అంటాడు. ఆయన విభజన అయిపోతుంది. కానీ ఇదే కాదు, ఆయన అంటాడు రాజ్యాంగం రాసిన దేశానికి ఒకటే రాజ్యాంగం ఉండాలి, రెండు రాజ్యాంగాన్ని ఉండలేదు, కాశ్మీర్కి ఒకటి మనకొకటి ఉండలేదు, వ్యతిరేకంగా ఉండే. ఆర్టికల్ 370కి వ్యతిరేకంగా ఉండే అంబేద్కర్ గారు. మీరు చదవండి, కాశ్మీర్ వేరే కాదు, భారతదేశం ఒకటే రాజ్యాంగం ఉండాలి. తర్వాత ఇప్పుడే ట్రైన్లనో బండ్లనో ఇండ్లనో వచ్చేది, జహాజ్లనో వచ్చేది, కానీ ఆడ ఎంతో మంది దళితుల నుండి ఇక్కడ రావాలంటే రేపో మాపో 10 ఏళ్ల తర్వాత వస్తారు, వచ్చినప్పుడు వాళ్లకు సిటిజన్షిప్ ఉండాలని అంబేద్కర్ సిఏఏకు అనుకూలంగా ఉండే. ఇంకా మిత్రుడు ఏపూరి సోమన్న గారు చాండ్రోజాయ్ కలిసి 2 నెలల తర్వాత కలుస్తున్నా, మంచి పాట పాడిండు, మంచి పాట పాడిండు. కానీ నేను ఉత్త పాటలు, ఆ సప్పట్లు, ఆ బీట్లు, డాన్స్లే కాక ఆయన ఇంటుంటా, దాని అర్థము, ఆయన మాటలు అర్థం చేసుకుంటే ప్రయత్నం చేస్తా. ఈరోజు పాడిన పాటల మొట్టమొదటి పాటల ఉన్నారా?
కులాలకు శూలము అంబేద్కర్, మతాలకు మందు అంబేద్కర్ అని వాడిండు ఏపూరి సోమన్న గారు. నిజంగానే ఆయన కేవలం కులాలే కాదు, మతాలకు కూడా మందు అని వాడిండు. వాస్తవం. ఆయన ఏమన్నాడంటే అంబేద్కర్, నాకు మతం ఉందనుకో, నాకు నా మతము నా గుడ్లు ఉంటుంది, నా గుండెలు ఉంటుంది, నా ఇంట్లో ఉంటుంది. లేకుంటే నా మతం ఉంటే నా మస్జిద్లు ఉంటుంది, నా గుండెలు ఉంటుంది, నా ఇంట్లో ఉంటుంది. లేకుంటే నా మతం ఉంటే నా చర్చ్లు ఉంటుంది, నా గుండెలు ఉంటుంది, ఇంకా నా ఇంట్లో ఉంటుంది. కానీ బయటికి రోడ్ మీద పోయినప్పుడు చట్టాల ముందు, హైకోర్టుల ముందు అన్ని మతాలు సేమ్ అని అంబేద్కర్ రాసిండ్రు. ఆయన UCC uniform civil code ఉండాలి అని రాసిండ్రు. అందుకే అంబేద్కర్ గారు మాటలు దూరదృష్టి ఎంతో ఉండే. ఇంకా ఆర్థిక శాస్త్రంలో నేను తక్కువ చేసి చెప్తాను. అయితే ఆర్థిక శాస్త్రంలో రాష్ట్రాలు వచ్చినాయి. ఈరోజు ఇదే కాదు, మనకు చిన్న రాష్ట్రం తెలంగాణ వచ్చిందంటే కూడా అంబేద్కర్ వల్లనే, అది కూడా మీకు తెలుసు. ముందు చూపు ఎంతో ఉండే. కానీ మళ్ళా గక్కడనే స్టాచ్యూ ఉన్నది, వంగి చూస్తున్నా, గటు దిక్కే చూపెడుతుండు. అది దేశానికి దిక్కు చూపెడుతుండా, ఎవరినో గెటవుట్ అంటుండా? నేను అనుకుంటే ఇప్పుడు చూస్తే ఎవరినో గెటవుట్ అంటుండు. గెటవుట్ ఎవరిని? ఎవరిని? దేశానికి విరుద్ధం ఉన్న వాళ్ళని గెటవుట్ అంటున్నారు. ఎవరైతే దేశంలో రెండు రాజ్యాంగంలో ఉన్నానో వాళ్ళని గెటవుట్ అంటున్నాడు. ఎవడైతే ఆర్టికల్ 370 ఉండాలి అన్నాడో వాళ్ళని గెటవుట్ అంటున్నారు. ఎవరైతే సిఏఏ ఉండొద్దు వాళ్ళని గెటవుట్ అంటుండ్రు. ఎవరైతే యూసీసీ ఉండొద్దు వాళ్ళని గెటవుట్ అంటుండ్రు. ఎవరైతే దళితులను ఓట్ బ్యాంక్ గా వాడుకున్నారు వాళ్ళని గెటవుట్ అంటుండ్రు. ఎవరైతే దళితులకు 10 లక్షలు ఇస్తా అని మోసం చేసిన వాళ్ళని గెటవుట్ అంటుండ్రు. అయితే ఈరోజు నిజంగానే ఇవే దిక్కులు దేశానికి చూపెడుతుంది. నిజంగానే వాస్తవంగా చెప్తున్నా, నేను ఎన్నో దేశాలు తిరిగినా, ఆయన ఆశయాలు ఇప్పుడే నెరవేరుతున్నాయి. ఆర్టికల్ 370 పోయింది, రెండు రాజ్యాంగాలు పోయినాయి, రేపో మాపో యూసీసీ వస్తుంది. ఆయన ఓడగొట్టినోనికి పద్మభూషణ్ ఇస్తే ఇప్పుడు ఆయనకు భారత్ రత్న వచ్చింది. ఇప్పుడు గుర్తింపు లేకుండా ఆయనకు పంచ తీర్థాలైనవి, జన్మభూమి శిక్ష భూమి అంటే ఇప్పుడే తీరుతున్నాయి. కానీ నిజంగానే మనము ఆయన ఆశయాలు అప్పుడే నెరవేరితే ఇప్పటి వరకు గ్యారంటీ మనం సింగపూర్, జపాన్, జర్మనీ కంటే ముందుంటున్నాము. ఈరోజు మెల్లమెల్లగా ముందుకు వస్తున్నాము. నిజంగానే ఇప్పుడు అంబేద్కర్ ఆశయాలు నెరవేరుతున్నాయని నేను అనుకుంటున్నాను. జై భీమ్, భారత్ మాతాకి.